ఈరోజు విడవలూరు కామాక్షి నగర్లో ఆఖరా పెన్షన్లు ఇవ్వడం జరిగింది నుంచి పొద్దున్నే మేము కోతిరెడ్డిపాలెం పంచాయతీతో స్టార్ట్ చేసి పది పంచాయతీల్లో సంస్థ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదట ప్రభుత్వ ప్రోగ్రామ్ని ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ ఫండ్గా ఇంత మంచి వాతావరణంలో ప్రజల మధ్య పాలకులు వెళ్ళి సేవకుల్లాగా పనిచేసి వాళ్ళ ముఖంలో ఆనందం చూసినప్పుడు ఎంతో సంతోషం అనిపించింది ఈ కార్యక్రమం ఉదయం నుంచి నాయకులు కార్యకర్తలు లోకల్ నాయకులు అదేవిధంగా మన సచివాలయ సిబ్బంది ఐదున్నరకే మొదలుపెట్టి ఇప్పటి వరకు మొత్తం కోవూరు కాన్స్టిట్యున్సీలో తొంభై ఐదు పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది అందులో భాగంగా కొంచెం లేట్ అయిన దానివల్ల కొంచెం ఫైవ్ పర్సెంట్ కూడా బ్యాలెన్స్ ఉంది అది కూడా ఇంకొక గంట లోపల కంప్లీట్ చేసేసి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తారు ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మనకి మేనిఫెస్టోలో మూడు నెలల బకాయి వెయ్యి వెయ్యి రూపాయల లెక్కన ఏప్రిల్ మే జూన్ తర్వాత నాలుగో నాలుగో నెల అయిన ఈ జూలైలో నాలుగు వేలు లెక్కన ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పారు అదే విధంగా ఈరోజు ఏడు వేలు ఒకటో తేదీ ఉదయం ఐదున్నర నుంచి రాత్రి పది అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది ఇలాంటి పండుగ ఎప్పుడు జరగలేదు ఇంతవరకు ఎందుకంటే మనము మీకందరికీ తెలుసు రెండు వందల నుంచి తెలుగుదేశం ప్రభుత్వమే ఈ పెన్షన్ మొదలుపెట్టి రెండు వేల వరకు ఆపింది దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు గత ప్రభుత్వంలో మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది దానివల్ల ఎంతో మంది చాలా సంతోషంగా ఉన్నారు అదే విధంగా రకరకాల పెన్షన్లు దివ్యాంగుల పెన్షన్ అయితేనేమి ఇంకా చాలా డిజేబుల్ పెన్షన్ అయితేనేమి అన్ని డబుల్ డబుల్ పెంచాము మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం జరిగింది అవి కూడా చాలా మందికి ఇవ్వడం జరిగింది సో ఇదే కాకుండా గత రెండు నెలలు మనం ఎలక్షన్ జరిపినప్పుడు వాలంటీర్లు లేరు కాబట్టి ఎలక్షన్ ఇది చాలా మంది ఇబ్బందులు పడ్డారు వాళ్ళ ఆఫీసులు తిట్టూ తిరిగి ఈ రోజు ఇది ఒక మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఛాలెంజ్ గా తీసుకొని ఉద్యోగస్తులతో అధికారులతో ఒకే ఒక రోజులో ఉదయం ఐదున్నర నుంచి రాత్రి పది గంటల వరకు హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్లి ఇవ్వడం జరిగింది దీనివల్ల చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చిన మాట ప్రజలకి నిలబెట్టుకున్నట్టయి కూడా అయింది మాకు కూడా మేము మేనిఫెస్టోలో ఎలక్షన్స్కి ఓట్లు అడిగేటప్పుడు ఇవన్నీ అందరికీ చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత మీకు తెలుసు మన ఖజానాలో ఒక రూపాయి డబ్బులు లేవు ఎలా ఇస్తాము ఇవన్నీ సమర్థవంతమైన పాలకులో దీనివల్ల సంక్షేమము మొదలు పెట్టి అభివృద్ధి కూడా సమపాలలో చేయగలిగిన సమ సమర్థవంతమైన నాయకులు అని చెప్పి నిరూపించుకున్నారు ప్రజలు కూడా వాళ్ళకి ఇచ్చిన మాటలు నెరవేర్చాం కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది ఉదయం నుంచి ఇప్పటి వరకు చాలా కష్టపడ్డారు అలాగే మా స్థానిక నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు జన ప్రతి ఒక్కరూ ఇందులో పాలు పంచుకోవడం జరిగింది వాళ్ళందరికీ ఈ అవకాశం కల్పించినందుకు ప్రజలు ఓట్లేసి మమ్మల్ని గెలిపించినందుకు తిరిగి చిన్న చిన్నగా ఇది తొలిమెట్టు వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం మనం కూడా వాళ్ళతో కలిపి వాళ్ళ సంతోషంగా వాళ్ళకి ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నామని ప్రతి కార్యకర్త ఈరోజు ప్రతి నాయకులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు ప్రజలు సంతోషంగా ఉన్నారు దీనికి మేము చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటాము Kijk, hij heeft een